V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గాజువాక వద్ద ఉన్న బర్మా కాలనీలో ఈరోజు బుద్ధ పౌర్ణమి ఘనంగా జరిపారు. ఈ యొక్క బుద్ధ పౌర్ణమి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిప్పల నాగిరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని
అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సాధు సాధు సాధు. బౌద్ధమే శరణ్యం, బౌద్ధమే శరణ్యం.
ప్రపంచ శాంతికి
చెప్పండి చెప్పండి.
బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాత అదిన్నదాన వేరమణి సిక్ఖాపదం సమామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
కామేషు మిథ్యాచార వీరమణి సిక్ఖాపదం సమాధియామి.
ప్రపంచ శాంతికి అణ్వస్త్రాలు వద్దు, అణ్వస్త్రాలు వద్దు, అణ్వస్త్రాలు వద్దు, వద్దు.
సాధు సాధు
అలా పట్టుకో పిన్ని, పిన్ని అలా పట్టుకో.
సాధు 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 సాధు. అదే
అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, గచ్ఛామి. సంఘం గచ్ఛామి. తృతీయాంపి ధమ్మం శరణం పదం సమాధియామి.
సిక్ఖాపదం సమాధియామి.
సాధు సాధు సాధు. అలాగా అందరూ మెవ్వతే.
పేతం వేతం కుసుమ సంతతిం నేన పుణ్యేన మేతేన లభామి మో.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి.
సాధు సాధు సాధు. అలా ఉండా. రండి. రామా, వచ్చే పక్కన ఎవరు? కమిటీ దా, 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 దా. అమ్మా, ఈ పాప
అరే పట్టుకోరా పట్టుకోరా. Okay, very good.
పాప.
ఆశీస్సులతో యావత్ ప్రపంచం కూడా శాంతిగా ఉండి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో హ్యాపీగా ఉండి బౌద్ధుని తాలూకా ఆ ఆశయాలు, ఆ సిద్ధాంతాల్ని, అతను సూచించిన సూచనల్ని అవన్నీ కూడా తప్పకుండా మనం అందరం పాటించి మన పిల్లలకి, మన ఫ్యూచర్ జనరేషన్కి అతని తాలూకా సందేశాన్ని మనం అందిస్తే మన కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ప్రపంచ శాంతికి కూడా అది ఉపయోగపడుతుంది. ఆ బుద్ధ భగవంతుని తాలూకా ఆశీస్సులు యావత్ ప్రపంచ ప్రజలందరికీ, కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా అందరికీ కూడా దేవుడు కనుక ఆ దేవుని ఆశీస్సులు అందరికీ అందించి మంచి బుద్ధిని ప్రసాదించి ఉన్నతమైన స్థితిలోకి ఫ్యూచర్ జనరేషన్ కూడా నా నేటి తరం ఫ్యూచర్గా ఆశయానికి కట్టుబడి బాగా పనిచేయడానికి అన్ని రకాలుగా ఆ దేవుని తాలూకా ఆశీస్సులు మనకి, మన పిల్లలకి, మన సంతతికి ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you. Kerala Venkatrao, నేను డిస్టిక్ మహాబోధి సొసైటీ జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. తథాగత భగవాన్ బుద్ధుని బోధనల్ని ప్రపంచమంతా శిరసా వహిస్తుంది.
భారతదేశంలో ఈరోజు అన్ని మ్యాక్సిమం అన్ని చోట్ల బుద్ధ పూర్ణిమ కార్యక్రమం జరుగుతుంది, ప్రపంచమంతా జరుగుతుంది.
ఓకే ఓకే.
పూజ్యులు మన దేశ ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు ఆయన శుభాకాంక్షలు దేశ ప్రజలకు తెలియజేయడమైంది. అలాగే భగవాన్ బుద్ధుని బోధనల్ని ఎనభై నాలుగు వేల బోధనలు ఉన్నప్పుడు కూడా అన్నింటినీ మా ప్రజలు తెలుసుకునేందుకు అవకాశం లేదు కాబట్టి ముఖ్యంగా ఆయన నాలుగు విషయాలను తెలియజేశారు. సబ్బ పాపస్స అకరణం, కుశలస్స ఉపసంపద, సచిత్త పర్యోదపనం, ఏతం బుద్ధాన శాసనం అని చెప్పి పాలీ భాషలో తెలియజేయడమైంది. దాన్ని తెలుగులో ఏ పాపము చేయకుండా ఉండడం, మంచి పనుల్ని మళ్ళీ మళ్ళీ చేయడం, మనసును పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఇదే బుద్ధుని బోధనల సారం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నాలుగు విషయాలను ప్రజలు ఆచరించినట్టయితే మన భారతదేశం నిజంగానే ప్రపంచానికి గురువు అవుతుంది. ఆ స్థాయిలో వెళ్ళడానికి మనం అందరం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.
వేణుగోపాల్ గౌతమ్, బర్మా ఆంధ్ర బౌద్ధ సంఘ చైర్మన్గా ఉన్నాను. బర్మా దేశం నుంచి వచ్చేసిన బర్మా ఆంధ్రులు అందరూ కలిపి ఇక బర్మా స్వామి స్థాపితం అయ్యింది. ఇక గత ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు బుద్ధ పూర్ణిమ, బుద్ధ జయంతి. బుద్ధ పూర్ణిమ, బుద్ధ జయంతి అంటే బుద్ధుడు రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాల కిందట భారతదేశంలో అంతర్భాగంగా ఉన్న నేపాల్ దేశంలోని ఒక లుంబిని అనే వనంలోని భగవానుడు శుద్ధోదన మహారాజు మహామాయా దేవి పుణ్య దంపతులు జన్మించారు. ఆ రోజు ఈ రోజు అన్నమాట. ఆయన బీహార్ రాష్ట్రంలోని ఒక బోధి వృక్షం కింద తపస్సు చేసి జ్ఞానోదయం పొంది బుద్ధుడైన రోజు కూడా ఈ రోజే. అది ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు. అలాగే ఉత్తరప్రదేశ్లోని కుషీనారా అనే మన అక్కడ గ్రామంలోని ఆయన పరినిర్వాణం అంటే చనిపోవడం కూడా జరిగింది. అక్కడ సాలవృక్షం ఉంది. ఈ రోజు వరకు ఆ యొక్క ప్లేసు నిక్షిప్తంగా ఉంది. ఎనిమిది దేశాల రాజులందరూ కూడా భగవాన్ బుద్ధుని హర్షితం తీసుకెళ్ళి ఎనభై నాలుగు వేల స్తూపాన్ని బ్రహ్మ అశోకుడు అశోకు చక్రవర్తి ఈ భారతదేశం ఆసియా ఖండం అంతా నిర్మాణం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బుద్ధుని పూర్ణిమ, బుద్ధుడు పూర్ణిమ రోజు జన్మించారు కాబట్టి బుద్ధ పూర్ణిమ అంటారు, బుద్ధ జన్మం అని. ఈ మూడు సంఘటనలు ఒకే ఒక రోజు జరగడం ప్రపంచంలోని ఏ మహనీయుడు కూడా జరగలేదు. అందుకంటే ప్రపంచ శాంతికి బౌద్ధ ధర్మమే శరణ్యం. ప్రపంచంలోని పంచశీల పాటిస్తే చాలా బాగుంటుంది. అంటే ఇతరులని హాని చేయకుండా ఇటువంటి అన్ని ప్రబోధం చేశారు. గాంధీ జయంతి రోజున వైన్ షాపులు మూసేస్తున్నారు, కానీ భగవాన్ బుద్ధుడు పుట్టినరోజున వైన్ షాప్ ఓపెన్ చేస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్? గవర్నమెంట్ ఒకసారి బుర్రపెట్టి ఆలోచించి ఈ రోజు వైన్ షాపు మూయాలి, ఈ రోజు మాంసం విక్రయాలు నిషేధం చేయాలి, చేపలు కూడా నిషేధం చేయాలి. ఇతర మతాలు మీరు ఏ విధంగా అయితే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారో బుద్ధుని జయంతి రోజు పూర్ణిమ రోజు కూడా ప్రపంచాన్ని తెలిసేటట్టు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు శుభాకాంక్షలు తెలియజేసే అవసరం.